No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు కొనేటప్పుడు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకోండి. లైవ్ కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా 1-2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన 5 కన్నెపెట్టలు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవి వచ్చేసి మొత్తం 5 పెట్టలు ఉన్నాయండి. ఈ 5 పెట్టలు కూడా డే చిక్స్ అప్పుడు ప్రదీప్ ఫార్మ్స్లో అయితే బ్రదర్ అయితే కొనుగోలు చేశామని చెప్పి చెప్తున్నారండి. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. మొత్తం 5 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 5 కూడా కన్నెపెట్టలండి. అడ్రస్ వచ్చేసి మైదుకూరు నుండి అండి, కడప జిల్లా మైదుకూరు నుండి. వీటి వయసులు చూసుకున్నట్లయితే 8 నుండి 9 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 నుండి 9 నెలల మధ్యలో వీటికి వయసులు ఉంటాయి. 5 పెట్టలు ఉన్నాయి. పెరువియన్ క్రాస్కు సంబంధించిన అనమాట 5 కూడా. ఈ 5 కూడా ప్రదీప్ ఫార్మ్స్లో తీసుకున్నామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. 5 బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు సింగిల్గా కావాలని ఇస్తారు. సింగిల్గా అయితేనేమో ఈచ్ వన్ వచ్చేసి 3500 పడుతుందని చెప్తున్నారండి. బల్క్గా తీసుకుంటే 13,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు కలిపి బల్క్గా తీసుకుంటే 13,500 రూపాయలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకు చేస్తామని చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి మహేష్ రెడ్డి గారండి. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకునేవారు టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.